శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. ఈరోజు పాపహర షష్ఠి. సుబ్రహ్మణ్య స్వామి యొక్క దర్శనం చాలా ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. జపం కానీ, హోమం కానీ, స్నానం కానీ, దానం కానీ ఇవన్నీ కూడా అక్షయమైన ఫలితాన్ని ఇస్తాయి. సూర్యునకు చాలా ప్రీతికరమైనటువంటి రోజు ఈరోజు. సూర్యారాధన చేయడం, సూర్యుడికి నమస్కారాలు చేయడం సకల పాపక్షయాన్ని కలగజేస్తూ సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలగజేస్తాయి. నదీ స్నానం దగ్గరికి వెళ్ళి చేయలేని వాళ్ళు స్మరణ చేసినా సరిపోతుంది. గంగే చమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని. దానం స్వయంగా చేయలేని వారు జననిగనక వృష్టిని దక్షిణాం తీర్పయామి అని రోజంతా చేయడం చాలా మంచిది.